ప్రతిదిన పరలోకమన్నా అక్టోబర్ 31. నీ కృప జీవము కంటే ఉత్తమము, నా పెదవులు నిన్ను స్తుతించును. కీర్తన 63 3వ వచనము. ఎవరైతే దేవుని కృపను రుచి చూచి ఉన్నారో, ఎవరు ఆయన అనుగ్రహము జీవము కంటే ఉత్తమమని తెలుసుకొని ఉన్నారో, భూ సంబంధమైన ప్రతి మంచి విషయంను, నిరీక్షణను ఇతరులకు సంతోషంతో చెప్పగోరి మంచి వర్తమానమును సంతోషముగా ఆయన బలిపీఠం మీద ఎవరు ఉంచెదరో అట్టివారు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములను బట్టి సంతోషముగా స్తుతులు చెల్లించెదరు. ఈ వర్తమానము మనసులో దాచుకొనలేనంత మంచిది. దీనిని ప్రకటించుటకు ఉద్యోగమివ్వనవసరము లేదు, కానీ వారు ఇష్టపూర్వకంగా చెప్పవలెను. సంతోషముగా దేవుని అనుగ్రహములోని సంబంధము ద్వారా చెప్పినప్పుడు వారికి ఎంతో కొంత ఖర్చు అగును. శ్రమ, డబ్బు, భూ సంబంధమైన స్నేహము, అధిక ప్రయాసము మూల్యముగా చెల్లించవలెను. కానీ లేని ఎడల కొన్ని గృహ కార్యములను భంగము చేయుట వలన వారికి లోకము మరియు నామమాత్రపు క్రైస్తవుల నుండి కోపముఖము చూపు ఖర్చవును. ఫిలిప్పీ 3:7-14 వచనములు. Reprint number 2852.
నమస్కారం. ఈరోజు మనం డైలీ హెవెన్లీ మన్నా అక్టోబర్ 31 నుంచి ఒక చిన్న భాగాన్ని దాని లోతుల్లోకి వెళ్దాం. దీని ముఖ్యమైన పాయింట్ కీర్తన 63.3లో ఉంది. నీ కృప జీవము కంటే ఉత్తమమైనది గనుక నా పెదవులు నిన్ను స్తుతించును. అంటే దేవుని అనుగ్రహం జీవితం కన్నా గొప్పది అని.
అవును, అంటే ఇది కేవలం జీవించడం కంటే కూడా ఆ అనుగ్రహాన్ని అనుభవించడం అదే ఎక్కువ విలువైనదిగా ఎలా చూస్తారో ఈ భాగం చెప్తుందనమాట.
మరి అలాంటి నమ్మకం, అంత లోతైన నమ్మకం ఒకరి ప్రాధాన్యతలను, వాళ్ల నిర్ణయాలను ఎలా మారుస్తుంది? అంటే వాళ్ళ జీవితం మొత్తం మీద దాని ప్రభావం ఎలా ఉంటుంది? దాని గురించి కొంచెం మాట్లాడుకుందాం.
ఖచ్చితంగా. ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే ఇది ఊరికే నమ్మకం కాదు, వాళ్ల ఆలోచనా విధానంలోనే ఒక పెద్ద మార్పొస్తుందనమాట. అంటే మన రోజువారీ జీవితం, మన ఆశలు, కోరికలు, వీటన్నిటికంటే దేవునితో సంబంధం, ఆయన అనుగ్రహం అదే ముఖ్యమనిపిస్తుంది.
ఓహో.
ఈ భాగం ప్రకారం అలాంటి అనుభవం పొందిన వాళ్ళు వాళ్లకి విలువైనవి అనుకునేవి, అంటే భూ సంబంధమైన వస్తువులు కానివ్వండి, ఆశయాలు, చివరికి వాళ్ల ఆశలు కూడా దేవుని కోసం వదులుకోవడానికి సిద్ధపడతారు.
వదులుకోవడమేనా?
కాదు, వదులుకోవడం మాత్రమే కాదు, అక్కడ వాళ్ళు చెప్పేది సంతోషంగా అర్పించడమని. అదొక ముఖ్యమైన తేడా. బలవంతంగా కాదు, ఇష్టపూర్వకంగా.
అంటే ఆ అనుభవం వాళ్ల లోపలే ఉండిపోదు, బయటికి వస్తుంది, చర్యగా మారుతుంది కదా?
అవునవును, ఖచ్చితంగా. ఆ త్యాగాలే కాకుండా ఇంకో విషయం కూడా ఉంది.
ఏమిటది?
ఈ నమ్మకం కేవలం వ్యక్తిగత ఆరాధనతో, స్తుతించడంతో ఆగిపోదు. అది ఒక బలమైన ప్రేరణగా మారుతుంది. వాళ్లు పొందిన ఈ మంచి విషయాన్ని, ఈ శుభవార్తను ఇతరులతో పంచుకోవాలనిపిస్తుంది.
పంచుకోవాలనిపిస్తుందా?
అవును, చాలా బలంగా. ఆ మూలంలో ఏమంటారంటే ఇది దాచుకోలేని అంత మంచిదట. అంటే అంత గాఢమైన అనుభవం అది. తమలోనే ఉంచుకోలేరు.
ఓకే.
వాళ్లని ఆ చీకటి నుంచి వెలుగులోకి తెచ్చిన దేవుణ్ణి స్తుతించడమే కాదు, ఆ అనుభవాన్ని అందరికీ చెప్పాలి అనిపిస్తుంది.
ఇక్కడే కొంచెం క్లిష్టంగా మారుతుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇలాంటి బలమైన నమ్మకాల్ని బయట చెప్పడం, పంచుకోవడం అంటే అది ఎప్పుడూ అంత తేలిక కాదు కదా. సమాజంలో చాలా సవాళ్లుంటాయి.
అవును, మీరు చెప్పింది నిజం. ఈ భాగస్వామ్యం, ఈ ప్రకటన అంత సులభంగా ఏమీ రాదు. దానికొక మూల్యం చెల్లించాల్సి ఉంటుందని ఆ భాగంలో స్పష్టంగా చెప్తున్నారు.
మూల్యమా? ఎలాంటి మూల్యం?
అంటే కష్టాలెదుర్కోవడం, కొన్నిసార్లు డబ్బు నష్టపోవడం, స్నేహితులు దూరమవ్వడం, ఒక్కోసారి కుటుంబ సభ్యులతో కూడా సంబంధాలు దెబ్బతినడం జరగవచ్చట.
అయ్యో!
అంతేకాదు, బయటి ప్రపంచం నుంచి వ్యతిరేకత వస్తుంది. ఇంకా ఆసక్తికరంగా చర్చియానిటీ అని పిలువబడే దాని నుంచి కూడా వ్యతిరేకత వస్తుందని సూచిస్తున్నారు.
ఒక్క నిమిషం ఆగండి. చర్చియానిటీ అంటే ఏంటది? కొంచెం వివరిస్తారా?
మంచి ప్రశ్న అడిగారు. ఈ సందర్భంలో చర్చియానిటీ అనేది సాధారణంగా మతపరమైన సంస్థల గురించి వాడే ఒక విమర్శనాత్మక పదం లాంటిది. అంటే కొన్నిసార్లు పైకి కనిపించే ఆచారాలు, నియమాలు, భవనాల మీద ఎక్కువ దృష్టి పెట్టి అసలైన ఆధ్యాత్మిక అనుభవాన్ని, ఆ దేవునితో ఉండే నిజమైన సంబంధాన్ని పక్కన పెట్టేసే వ్యవస్థలుంటాయి కదా, వాటిని ఉద్దేశించి అన్నమాట.
ఓ, అర్థమైంది.
కాబట్టి ఇక్కడ చెప్పేదేంటంటే, ఈ లోతైన అనుభవం పొందిన వాళ్లకి కేవలం బయటివాళ్ల నుంచే కాదు, కొన్నిసార్లు ఈ వ్యవస్థీకృత మత రూపాల నుంచే వ్యతిరేకత ఎదురవ్వొచ్చు. ఎందుకంటే వాళ్ల అనుభవం, వాళ్ల నిబద్ధత ఆ మామూలు చట్రంలో ఇమడకపోవచ్చు.
అర్థమైంది. అంటే సమస్య బయటి నుంచే కాదు, కొన్నిసార్లు వాళ్లు నమ్మే వ్యవస్థల నుంచే రావచ్చు. దేవుని అనుగ్రహం జీవితం కంటే విలువైందని నమ్మడం ఒక ఎత్తైతే, దానికోసం ఇంత మూల్యం, స్నేహాలు, కుటుంబం, సామాజిక అంగీకారం ఇవన్నీ వదులుకోవడానికి సిద్ధపడటం, అది ఆ నమ్మకం ఎంత తీవ్రమైనదో, ఎంత మార్పు తెచ్చే శక్తి దానికుందో చూపిస్తుంది.
ఖచ్చితంగా. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ చిన్న భాగం దేవుని అనుగ్రహం యొక్క అనుభవాన్ని ఒక పెద్ద పరివర్తన తెచ్చే శక్తిగా చూపిస్తోంది. అది మన విలువల క్రమాన్ని పూర్తిగా తలక్రిందులు చేస్తోంది. అంటే మన సొంత సౌకర్యం, మన సంబంధాలు, చివరికి మన భౌతిక జీవితం కంటే కూడా దేవుణ్ణి స్తుతించడం, ఆ అనుభవాన్ని ప్రకటించడం ముఖ్యమైపోతాయి.
ఇది చాలా లోతుగా పాతుకుపోయిన ఒక ఆధ్యాత్మిక విశ్వాసం యొక్క శక్తిని చూపిస్తోంది. బయట వాళ్లకి అది చాలా తీవ్రంగా, విపరీతంగా అనిపించవచ్చు. కానీ ఆ విశ్వాసం అలాంటి పనులను ప్రేరేపిస్తోంది.
అవును. అంటే ఇక్కడ మనం చూస్తున్నది ఒక ఆధ్యాత్మిక అనుభవం కావచ్చు, లేదా ఏదైనా ఒక గాఢమైన నమ్మకం కావచ్చు, అది ఒక మనిషి జీవితాన్ని చూసే దృష్టిని, వాళ్ళ ప్రాధాన్యతలను మొత్తం మార్చేయగలదు అని. ఇది కేవలం ఈ మతపరమైన విషయంలోనే కాదు, బహుశా వేరే విషయాల్లో కూడా మనం గమనించవచ్చు కదా?
అవును, అది మనల్ని ఇంకో ముఖ్యమైన ఆలోచన వైపు నడిపిస్తోంది.
అదేమిటి?
అంటే నేటి కాలంలో అది ఆధ్యాత్మిక విషయమైనా, నైతికమైన, రాజనీతిమైన ఏదైనా కావచ్చు. ఎలాంటి వ్యక్తిగత అనుభవం లేదా నమ్మకం ఒక మనిషిని వాళ్ల ప్రాణాల కంటే, వాళ్ల ప్రాపంచిక సుఖాల కంటే దేనికైనా ఎక్కువ విలువ ఇచ్చేలా చేస్తుంది?
మంచి ప్రశ్నే.
అలాంటి దృఢమైన నిబద్ధత, అలాంటి త్యాగాలు, అవి అసలు మన మనుషుల స్వభావం గురించి, మనల్ని నడిపించే శక్తుల గురించి ఏమి చెప్తున్నాయి? ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం.